మీరందరూ కూడా రావాల్సిన వాళ్ళందరూ బెన్హర్ బాబు గారితో మీరు వస్తే మీకు దాంట్లో బైబిల్ ఉన్న మర్మాలన్నీ కూడా మీకు తెలియపరుస్తారు. దాని ద్వారా మనం చాలా తెలుసుకుంటాము. మేమైతే చాలా తృప్తిగా ఉంది, మేము చాలా తెలుసుకున్నాము. ఇంటికి వెళ్ళినాక నేను బైబిలే పట్టుకొని చదవాలి.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు చరిత్రలో బైబిల్కి సజీవ సాక్ష్యంగా ఉన్న మరొక ప్రదేశాన్ని చూద్దాం. అది ఒక సమాధి. ఈ సమాధి అన్ని సమాధుల వలె సాధారణంగా ఉండదు. ఇది విభిన్నమైన రీతిలో ఉంటుంది. ఇది యెరూషలేము ఆలయ పర్వతమైన మోరియా పర్వతానికి తూర్పు వైపున ఉన్న ఒలీవుల పర్వతానికి మధ్యలో ఉన్న కెద్రోను వాగులో 3000 సంవత్సరాల నుండి ఇప్పటికీ ఉంది. సహజంగా హోలీల్యాండ్ టూర్కి వచ్చేవారిని ఈ ప్రదేశం వద్దకు తీసుకొని వెళ్లరు. మేము కూడా సెప్టెంబర్ నెలలో 13 రోజుల యాత్రలో ఈ ప్రదేశాన్ని చూపిస్తామని ఎవరికీ చెప్పలేదు. కానీ మేము దేవుని దయవల్ల ఈ ప్రదేశం వద్దకు వెళ్ళాం. ఇంతకు ఈ ప్రదేశంలో ఏమి ఉంది అని అడుగుతున్నారా? అది దావీదు కుమారుడైన అబ్షాలోము సమాధి. దీన్ని అబ్షాలోము సమాధి అని అందరూ అనుకుంటూ ఉంటారు. ఇంతకు అది సమాధేనా కాదా అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తాను. ఇది యెరూషలేము ఆలయానికి ఉన్న తూర్పు వైపు గుమ్మం. దీన్ని గోల్డెన్ గేట్ అని పిలుస్తారు. దాని ముందు ఉన్న కెద్రోను వాగులో అబ్షాలోము స్తంభం ఉంది. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చాం. ఇదిగో ఎదురుగుండా కనిపించేది అబ్షాలోము స్తంభం. దీనిని హీబ్రూలో యాద్ అబ్షాలోం లేదా హ్యాండ్ ఆఫ్ అబ్షాలోం అని పిలుస్తారు. టూర్కి వచ్చేవారందరికీ ఇది అబ్షాలోము సమాధి అని చెప్తారు. కానీ నిజానికి ఇది అబ్షాలోము సమాధి కాదు. ఈ విషయాన్ని బైబిల్ కూడా నిర్ధారణ చేస్తోంది. అబ్షాలోమును ఈ ప్రదేశంలో సమాధి చేశారు అని బైబిల్ చెప్పడం లేదు. అతను తన కోసం ఒక స్తంభాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాడు అని మాత్రమే బైబిల్ నిర్ధారణ చేస్తోంది. ఒక్కసారి సమూయేలు 2వ గ్రంథము 18వ అధ్యాయం 18వ వచనంలో వ్రాయబడిన వాక్యాన్ని ఒక్కసారి చదువుదాం. తన పేరు నిలుపుటకు తనకు కుమారులు లేరనుకుని అబ్షాలోము బ్రతికియుండగా ఒక స్తంభమును తెచ్చి దానిని రాజు లోయలో తన పేరిట నిలువపెట్టి అతడు ఆ స్తంభమునకు తన పేరు పెట్టియుండెను. నేటి వరకు అబ్షాలోము స్తంభమని దానికి పేరు. బైబిల్ చెప్తున్న స్తంభం ఇదే. ఇక్కడ వ్రాయబడిన బోర్డులో కూడా చూడండి, ఇక్కడ Abshalom tomb అని వ్రాయబడలేదు. అబ్షాలోం పిల్లర్ అని మాత్రమే ఇక్కడ వ్రాయబడి ఉంది. చూసారా? ఇది సమాధి కాదు, ఇది ఒక స్తంభం మాత్రమే. నేను కూడా ముందు ఇది అబ్షాలోం సమాధే అని అనుకున్నాను. ఎందుకంటే నాకు ముందు చెప్పిన వారంతా ఇది సమాధే అని నాకు చెప్పారు. కానీ నేను ఇక్కడికి వచ్చి ఈ బోర్డు చూశాక, ఇది చదివాక, ఇది కేవలం అబ్షాలోం స్తంభం అని మాత్రమే నాకు అర్థమైంది. ఈ బోర్డు కూడా బైబిల్లో వ్రాయబడిన రెఫరెన్స్ చూపిస్తూ మనకు అర్థమయ్యేలా ఇలా చెప్తుంది. దావీదు కుమారుడైన అబ్షాలోము సమాధి అని దీన్ని పిలుస్తారు. కానీ పరిశోధన ప్రకారం అబ్షాలోము బ్రతికియుండగా తనకు తానే ఏర్పాటు చేసుకున్న స్తంభం పైనే ఇక్కడ ఏర్పాటు చేయబడిన స్తంభం ప్రస్తుతం ఈ విధంగా ఉంది. బైబిల్ ప్రకారం ఇది ఇక్కడే నిర్మించబడిన స్తంభం కాబట్టి యూదులు ఇప్పటికీ దీనిని అబ్షాలోం పేరుతో పిలుస్తారు. ఇది ఒకే రాయిని చెక్కి చేసిన అద్భుత శిల్పకళ. క్రింది భాగం చతురస్రాకారంలో ఉంటే పైభాగం శంఖాకారంలో ఉంటుంది. ఇది ఇంత పెద్దదిగా ఒకే రాయిని చెక్కి స్తంభం చేయడం ఆ కాలం నాటి ఇంజనీరింగ్ యొక్క గొప్పతనం. పరిశోధకులు చెప్తున్నట్లు ఇది నిజానికి ఒక హెలెనిస్టిక్ యుగపు స్మారకం. అంటే
ఇక్కడ చూడండి, అబ్షాలోమ్స్ పిల్లర్ అని కనబడుతుంది కదా, అబ్షాలోమ్స్ పిల్లర్. ఓకే, ఇది పాత నిబంధన.
నిజానికి ఒక హెలెనిస్టిక్ యుగపు స్మారకం. అంటే యూదుల కాలం తర్వాత గ్రీకు ప్రభావంతో ఉన్న యూదులు ఈ రకమైన స్తూపాలు నిర్మించారని భావిస్తున్నారు. ఇది ఇక్కడ ముందుగా అబ్షాలోము సుమారు 3000 సంవత్సరాల క్రితం క్రీస్తు పూర్వం 1వ శతాబ్దంలో నిర్మించాడు. ఆ తర్వాత కాలంలో ఇది ఈ విధంగా మార్పు చేయబడి నిర్మించబడింది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ మార్గంలోనే నడుచుకుంటూ గెత్సెమనే తోటకు వెళ్లేవారు కాబట్టి ఆయన కూడా ఈ స్తంభాన్ని ఖచ్చితంగా చూసి ఉంటారు. ఇది హెలెనిస్టిక్ మరియు హెరోదియన్ శైలుల మిశ్రమం. గ్రీకు, ఈజిప్టు యూదుల నిర్మాణ శైలులను కలిపి చేసిన ప్రత్యేక స్మారక చిహ్నం. ఈ స్తంభం ఎత్తు సుమారు 20 మీటర్లు, అంటే 65 అడుగులన్నమాట. ఈ స్తంభం క్రింది భాగం పెద్ద కొండ రాతిని కట్ చేసి వేసిన బలమైన పునాది. దాని పైభాగం అంటే మధ్య భాగం గ్రీకు స్తంభాల వలె అలంకరించారు. ఇక ఆ పైన గోపురం ఈజిప్టు స్టైల్లో పైకప్పును నిర్మించారు. ఇది సమాధి కాదు, ఒక స్మారక స్తూపం మాత్రమే. ఈ స్తూపం లోపల చిన్న గది ఉంది. లోపల ఎవరి ఎముకలు లేవు. బైబిల్ ప్రకారం అబ్షాలోము తనకు తానే జీవితకాలంలో ఒక స్మారక స్తూపం కట్టుకున్నాడు అని సమూయేలు 2వ గ్రంథం 18వ అధ్యాయం 18వ వచనం నిర్ధారిస్తుంది కదా. అందరూ దీన్ని అబ్షాలోము సమాధే అని భావిస్తారు. కానీ నిపుణులు చెప్తున్నది ఏమిటంటే అబ్షాలోము నిలబెట్టుకున్న స్తంభం పైన తర్వాత కాలంలో ఈ విధంగా కట్టబడిన నిర్మాణం ఇది అని చెప్తారు. అబ్షాలోము నిలబెట్టుకున్న స్తంభం ఉన్న ప్రదేశంలో తర్వాత ఈ విధంగా నిర్మించబడినప్పటికీ యూదులు, క్రైస్తవులు, ముస్లింలు అందరూ దీన్ని అబ్షాలోము స్తూపంగానే గౌరవిస్తారు. అబ్షాలోమును యోవాబు చంపిన తర్వాత అతనిని ఒక లోయలో వేసి అతని శరీరంపై పెద్ద రాళ్ల గుట్టను వేశారు అని బైబిల్ నందు స్పష్టంగా వ్రాయబడి ఉంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన వారందరూ ఈ స్తూపంపై రాళ్లు విసురుతారు. ఎందుకంటే ఇది తల్లిదండ్రులకు విధేయులుగా ఉండని పిల్లలకు హెచ్చరిక చిహ్నంగా భావించబడుతుంది. కాబట్టి మధ్య యుగాల సమయంలో యూదుల తల్లిదండ్రులు తమ మాట వినని పిల్లలను ఈ స్తూపం వద్దకు తీసుకుని వెళ్ళి ఈ స్తంభాన్ని వారికి చూపించి అబ్షాలోము చరిత్రను వారికి చెప్పి ఈ స్తంభంపై రాళ్లు విసురుతున్న వారిని వారికి చూపించి ఇప్పుడు మీరు కూడా కొన్ని రాళ్లు ఈ స్తంభంపై విసరమని చెప్తూ ఉండేవారు. ఈ కారణంగా గతంలో ఈ స్తూపం చుట్టూ చాలా రాళ్లు కనిపించేవి. కానీ ఇప్పుడు వాటిని క్లీన్ చేశారు. ఇది ఇప్పటికీ కెద్రోను వ్యాలీలో గెత్సెమనే తోట దగ్గరలో ఉంది. గైడ్లు ఈ స్తంభాన్ని చూపుతూ దావీదుకు తిరుగుబాటు చేసిన అతని కుమారుడైన అబ్షాలోము చేదు ఫలితాలను గుర్తు చేస్తారు. అబ్షాలోము దావీదు కుమారుడు. అబ్షాలోము చాలా అందంగా ఉంటాడని బైబిల్ వర్ణిస్తుంది. అయినప్పటికీ అబ్షాలోము దావీదుపై తిరుగుబాటు చేసి అవిధేయుడిగా జీవించి మరణించి చివరికి నీచుడిగా చరిత్రలో మిగిలిపోయాడు. అబ్షాలోము చరిత్ర మనకు ఒక గొప్ప గుణపాఠం నేర్పిస్తుంది. అదేమిటంటే మనిషిలోని గర్వం, అహంకారం, తిరుగుబాటు చివరికి ఆ మనిషినే నాశనం చేస్తాయి. కానీ దేవుని యందు భక్తి, భయము, వినయం, తల్లిదండ్రులపై గౌరవం మనిషిని ఉన్నతమైన స్థాయిలో నిలబెడతాయి. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, నవంబర్ నెలలో ఉన్న హోలీల్యాండ్ టూర్కి వచ్చిన వారికి ఈ స్తూపాన్ని కూడా చూపిస్తాం. నవంబర్లో టూర్కి రావాలనుకుంటే వెంటనే ఈ నంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. పాస్పోర్ట్ లేని వారు చాలామంది ఫోన్ చేస్తున్నారు. పాస్పోర్ట్ ఉన్నవారు మాత్రమే ఫోన్ చేయండి. ఈ వీడియోను కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీ అందరికీ చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.
ఈరోజు మేము ఎర్ర సముద్రం దగ్గర ఉన్నాము, ఈజిప్ట్లో, సెప్టెంబర్ 17, 2025. మీరందరూ కూడా రావాల్సిన వాళ్ళందరూ బెన్హర్ బాబు గారితో మీరు వస్తే మీకు దాంట్లో బైబిల్ ఉన్న మర్మాలన్నీ కూడా మీకు తెలియపరుస్తారు. దాని ద్వారా మనం చాలా తెలుసుకుంటాము. మేమైతే చాలా తృప్తిగా ఉంది, మేము చాలా తెలుసుకున్నాము. ఇంటికి వెళ్ళినాక నేను బైబిలే పట్టుకొని చదవాలి, అవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయని చదువుకోవాలనేసి నాకు చాలా ఆతృత ఉంది. చెప్పినవి విన్నవి 10 మంది చెప్పుటకు కూడా మేము తయారవుతున్నాము. సో వాళ్ళకు కూడా మేము చెప్పినప్పుడు వాళ్ళు కూడా సంతోషపడాలనేసి ఆ విధంగా మేము ప్రిపేర్ అవుతున్నాము. సో మీరు ఎప్పుడైనా రావాలంటే బెన్హర్ బాబు గారితో వస్తే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలామంది తీసుకొస్తారు హోలీ ల్యాండ్కి.
అని చూపించరు.
కానీ ఇంతగా చెప్పేవాళ్ళు నేను చూడలేదు. యూట్యూబ్లో అందరి చూస్తుంటే నేను, కానీ ఎవరు కూడా ఈ విధంగా చెప్పేవాళ్ళు కానీ చూపించేవాళ్ళు కానీ ఇంట్రెస్ట్ తీసుకునే వాళ్ళు కానీ నేను చూడలేదు. కానీ ఇప్పుడు ప్రాక్టికల్గా మేము చూసాము. మేము అసలు రావడానికి అయ్యగారు ఒక వీడియో చూసి నేను అయ్యగారిని కాంటాక్ట్ అయ్యాను మేలో. సో దాన్ని బట్టి మేము వచ్చాము. వచ్చినప్పుడు మేము అనుకున్న దానికంటే చాలా ఎక్కువగా చూపిస్తున్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో బైబిల్ ఉన్న మర్మాలు కూడా అసలు మనకు కావాల్సింది అవే. సో బైబిల్ అందరు చదువుతారు, కానీ దానిలో ఉన్న మర్మాలు మనకి తెలియపరిచే వాళ్ళు ఉంటే మనం ఇంకా అభివృద్ధి చెందుతాము బైబిల్లో అని మా ఉద్దేశం.
వందనాలండి.
మమ్మల్ని తీసుకొచ్చిన బెన్హర్ బాబు గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మా ప్రాపర్ వచ్చేసి కొత్తగూడెం, భద్రాచలం, కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ సారపాకలో ఉంటున్నాం మేము.
సారపాక
మా సార్ కాంట్రాక్టర్గా చేస్తారు, నేను హౌస్ వైఫ్ని. ఇంకోటి ఏంటంటే మేము అనుకున్న రీతిగా అన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా దేవుడు మమ్మల్ని ఇంతవరకు తీసుకొస్తాడని మేము అనుకోలే కానీ తీసుకొచ్చారు. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఎవరైనా రాదలుచుకున్న వాళ్ళు బెన్హర్ బాబు గారి వాళ్ళ ఆధ్వర్యంలో మీరు ఇక్కడికి వస్తే మీకు అన్ని రకాలుగా అన్ని ప్లేసెస్ చూపిస్తారు. మేమైతే చాలా చూసి సంతోషించాము. మేము చూడలేము అనుకున్న ప్లేసులు కూడా దేవుడు మాకు చూపించాడు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము.
లిస్టులో ఉన్న కాకుండా ఇంకా ఎక్స్ట్రా
లిస్ట్లో ఉన్న ప్లేసెస్ కాకుండా ఎక్స్ట్రా ప్లేసులు కూడా మాకు చూపించారు. దాన్ని బట్టి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వారి ఫ్యామిలీ మెంబర్స్.
వారి ఫ్యామిలీ గురించి, వారి ప్రయాణాల గురించి, వారు చేస్తున్న ప్రతి బిజినెస్ గురించి మీరు అందరూ ప్రార్థించమని కోరుచున్నాను. వాళ్ళకి ఇద్దరు బాబులు, వారి గురించి కూడా మీరు ప్రార్థించగలరు.
Sunny Sagar.
వారు చేస్తున్న బిజినెస్ అంతటినీ దేవుడు దీవించలాగిన, వారి సేవను ఆశీర్వదించలాగిన మీ యొక్క కుటుంబ ప్రార్థనలు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని నేను కోరుచున్నాను.
దేవునికి స్తోత్రం.
వందనాలు.